అందరికీ నమస్తే. ఈ నూతన సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ లక్ష్మి. అయితే సెలవులొచ్చాయి అంటే చాలు, పండగ అనగానే ఒక మూడు రోజులు సెలవులొచ్చాయంటే సాధారణంగా అందరూ ఏం చేస్తారండి? అందరం కూడా సరదాగా బయటికి వెళ్తూ ఉంటారు. ఏదో ఒక ట్రిప్‌కి వెళ్తూ ఉంటారు. ఎందుకు అంటే ఈ మధ్య కాలంలో చాలా వరకు కూడా చిన్న కుటుంబాలయినాయి. చిన్న కుటుంబమా? పెద్ద కుటుంబమా? అని కాదండి. పండుగ వచ్చింది అంటే అందరము కలిసి చేసుకోవాల్సిన ఒకేషన్ అది. ఇంకోటేంటంటే పండగ రాగానే సెలవులొచ్చాయి అనగానే ఆ మూడు రోజులు ఎక్కడైనా గడిపొద్దాం సరదాగా అనుకునే బదులు మన సాంప్రదాయాల్ని, మన సంస్కృతిని కాపాడుకునే ప్రయత్నం మన వంతు. కాబట్టి ఏ పండగైనా సరే ఇంకొక చిన్న డౌట్ అండి. అసలు పండగ అన్న వాతావరణాన్ని ఎందుకు క్రియేట్ చేశారో తెలుసా? ఎందుకంటే కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతిరోజు కూడా మనం బిజీ స్కెడ్యూల్‌లో ఉంటాం. ఎంతో బిజీగా ఉంటుంటుంది మన లైఫ్. రోజు పొద్దున్నే లేవటము, వెళ్ళటము, ఆహ్, స్కూల్లు, కాలేజ్‌లు ఇలా ఎవరి వృత్తి వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. ఫ్యామిలీతో టైమ్ స్పెండ్ చేయలేం. అందుకనే మన పెద్దవాళ్ళు ముందుగా ఊహించే పండుగ పేరు మీద అందరూ కలిసి సరదాగా పిండి వంటలు, రకరకాల విందులు, వినోదాలలో పాల్గొనాలి అందరం కూడా అనేసి ఒక దగ్గర గ్యాదర్ అవ్వాలి అన్న మీ సదుద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్‌ని అరేంజ్ చేశారో ఏమో బహుశా. పండుగ ఉగాది పండుగే గానియండి, దసరా గానియండి, అసలు ఆ పండుగ విశిష్టత ఏంటి అనేది మనం చిన్నతనంలో ఎప్పుడో ఎంజాయ్ చేసాం. మరి మన పిల్లలకి కూడా తెలియాలి గదా! రేపటి తరానికి తెలియాలి అంటే మనం ముందుగా వాళ్ళకి ఆ పండుగల గురించి చెప్పాలి. అసలు ఏ పండుగకి ఎలా చేస్తాము? ఏంటి అనేది. పొద్దున్నే తెల్లవారుజామున లేవటము, స్నానాలు, ప్రసాదాలు తీసుకోవటము, తీర్థ ప్రసాదాలు, దేవుడికి దండం పెట్టుకోవటము, పెద్దవాళ్ళకి నమస్కరించుకోవటము, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటే మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని కాపాడుకుంటూ ఉంటాం కదా! సెలవులొచ్చాయి. అలా అని నేను టూర్‌లకి, ట్రిప్‌లకి వెళ్ళొద్దు అని నేను చెప్పట్లేదండి. వెళ్ళాలి. ఎండాకాలం సెలవుల్లో సరదాగా అలా వెళ్ళొస్తే బావుంటుంది గానీ, పండగల సమయంలో మాత్రం మన సమయాన్ని ఆ భగవంతుడికి మరియు మన కుటుంబంతో సరదాగా మన ఇంట్లో అంటే ఈ పండుగల వల్ల ఇల్లు మొత్తం గూడా శుభ్రపరుచుకుంటాం. పాత వస్తువులన్నిటిని గూడా నీట్‌గా చేసుకొని, అంతా క్లీన్ చేసుకొని, మన పిల్లలతో మనము సరదాగా గడుపుకోవచ్చు. ఇల్లు శుభ్రం చేసుకునే దాంట్లో మనందరం కలిసి చేసుకుంటాం. వంట చేసేటప్పుడు గూడా అందరూ ఎవరెవరికి ఏమేమి ఇష్టం, ఏంటి, ఎవరెవరు ఏమేమి తింటారు అని అడిగి మరీ చేస్తుంటారు. సో, ఇలాంటివన్నీ కదా మనకు కావాల్సింది. ఎక్కడో బయటికెళ్ళి రోజు ఆ హోటళ్ళల్లో తిని, అంతా చేసి ఆరోగ్యం పాడు చేసుకునే బదులు ఇదేదో బావుంది కదా! సరే, ఈసారి మరి మీరు మీ పండగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఉగాది అనేది కింద కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. మరో పండగని మీరు ఊర్లకు వెళ్ళకుండా మీ ఇంటి వద్దనే మీ కుటుంబ సభ్యులతో, మీ స్నేహితులతో, మీ బంధుమిత్రులతో పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది lucky Sudheer.